పగడం జాతిరత్నం ఉంగరం ఏ కులస్థుడు చేయాలి? పగడం జాతిరత్నం ఉంగరం విశ్వ బ్రాహ్మణులచే అనగా స్వర్ణకారులచే చేయించాలా? ఎందుకు? పగడం జాతిరత్నంను ఉంగరంలో బిగించటం కొంచెం శ్రమతో కూడిన విషయము. అయినా శాస్త్రీయ పద్ధతులలో రత్నాలను వాటి స్థానాలలో ఉంగరమునందు బిగించటానికి నియమాన్ని కాలాన్ని పాటించక తప్పదు. పూర్వకాలంలో కొన్ని పనులకు కొందరే నిర్ణయింపబడి ఉండేవారు. కానీ ఈ కాలంలో ఉంగరములను చేస్తున్నారు.
అన్ని కులస్తుల వారు.
శంకున పోస్తే కానీ తీర్థం కాదు అనే సామెత ప్రకారం ఎవరు ఏ పని చేయాలో వారే అది చేసినప్పుడు సత్ఫలితాలు కలుగుతాయి. అదే ప్రకారం ఇతరత్రా కులస్తులు చేసే వారున్నప్పటికీ విశ్వ బ్రాహ్మణుల చేతనే పగడం జాతిరత్నం ఉంగరమును చేయించి వారి చెంతనే రత్నము పొదిగించటం శాస్త్ర సమ్మతం. ఈ విశ్వ బ్రాహ్మణులలో అనగా కంసాలి కూడా పూర్వాచార పరాయణులై స్వధర్మానుష్ఠానపరులై ఉంటారు. మరియు విశ్వ బ్రాహ్మణులు పనిచేసే బల్లని దక్షిణ దిక్కుగా మార్చి పగడం జాతి రత్నంను ఉంగరమునందు బిగించాలి. శుభ సమయంలో ఉంగరం తయారు చేయించాలి. బంగారం లేదా వెండిలో ఉంగరంను చేయించాలి. మృగశిర, చిత్త, ధనిష్టయందుగాని, మేష, వృశ్చిక లగ్నములయందుగాని, కుజహోరాల్లో, కుజ సూక్ష్మహోరాల్లో గాని, కృష్ణ పక్షంలో చతుర్దశి మంగళవారం గాని, కుజుడు మకర రాశిలో ధనిష్టా నక్షత్రం సంచారం చేసే కాలంలో మంగళవారం నందు వర్జ్యం దుర్ముహూర్తం లేకుండా చూచి ఉంగరంను బిగించాలి. అట్టి పగడం జాతి రత్న ఉంగరము అద్భుత శక్తి సామర్థ్యములు కలదై కోరిన కోర్కెలను కల్పవృక్షం వలె అభిష్ట సిద్ధిని కలిగించు ప్రభావం ఉంగరమునందు ఉంటుంది. అందుచే సదాచారపరులైన విశ్వ బ్రాహ్మణుల చింతనే అనగా గోల్డ్ స్మిత్ చే పగడము జాతిరత్న ఉంగరాన్ని చేయించి ఉంగరమును ధరించటం శ్రేయస్కరం.